కావ్య మారన్ ఎస్ఆర్హెచ్ జట్టు ఫ్రాంచైజీ అధినేత. అయితే ఈమె గురించి చెప్పాలంటే చాలానే ఉంది. ఎందుకనంటే ఈమె గురించి, ఈమె ఎక్స్ప్రెషన్స్ గురించి మ్యాచ్ పూర్తయిన వెంటనే యూట్యూబ్ ఛానల్స్ మాత్రమే కాదు, సోషల్ మీడియాతో పాటుగా ప్రింట్ మీడియా, మెయిన్ మీడియా కూడా ఒక్కసారిగా ఒక ఊపు ఊపేస్తుంది. ఎస్ఆర్హెచ్ జట్టు ఓడిపోయినా గెలిచినా తన ఆనందాన్ని, హావభావాల్ని కంట్రోల్ చేయడం ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు. అయితే నిన్న మ్యాచ్ చాలా అద్భుతంగా గెలిచిన తర్వాత కావ్య మారన్ కళ్ళల్లో ఎక్కడ లేని ఆనందం కనిపించింది. ముఖ్యంగా కొన్ని సీజన్స్గా ఎస్ఆర్హెచ్ జట్టు పూర్తిగా ఓటమి పాలవుతూ వస్తోంది. కానీ ఈ సీజన్లో మాత్రం ఖచ్చితంగా టైటిల్ విన్నింగ్ రేస్లో ఎస్ఆర్హెచ్ కూడా నిలవడం అందరినీ కూడా ఆశ్చర్యపరిచి ఆనందపరిచే విషయం. అయితే ఇక కావ్య మారన్కు సంబంధించి, రిషబ్ పంత్కి సంబంధించి ఒక కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, ముఖ్యంగా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియాలో. అదేంటి అంటే మ్యాచ్ ఓడినా గెలిచినా కూడా రిషబ్ పంత్ కావ్య మారన్ దగ్గరికి వెళ్ళి తనకి కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగింది. అయితే ఇక కావ్య మారన్ కూడా చాలా మంచి స్పోర్టివ్ స్పిరిట్తో రిషబ్ పంత్కి వెల్ ప్లేడ్ అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇది ఎందుకంత హైలైట్ అయింది అంటే కావ్య మారన్ సాధారణంగా చాలా రిజర్వ్గా ఉంటారు. పెద్దగా ఆమె ప్రత్యర్థి జట్టు వాళ్ళతో మాట్లాడడం కానీ అలాంటివి చేయడం కానీ అరుదుగా చూస్తుంటాం. ఎప్పుడు కూడా తన జట్టు ఆటగాళ్ళతోనూ అలాగే తన జట్టు సభ్యులతోనే ఎక్కువగా ఆవిడ కనిపిస్తూ ఉంటారు మైదానంలో. ఇప్పుడు ఈ రకంగా జరగడంతో అందరూ కూడా షాక్ అయిపోయారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.